Hello friends, welcome back to our channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా చెల్లి వాళ్ళు వస్తున్నారండి. మా చెల్లి అంటే పిన్ని వాళ్ళ కూతురు అండ్ బాబాయ్ వాళ్ళ కొడుకు. మా చెల్లి ఏమో అటు వెళ్ళిపోయిందంట వాళ్ళ అమ్మమ్మ ఇంటికి. సో వచ్చారు. చూడండి మా వాడు రియాక్షన్ ఎలా ఉంటుందో. హలో, మా వాడు చూసాడు ఎలా ఎలా ఎగతాళి చేస్తున్నాడు. హాస్టల్ నుంచి వచ్చాడు ఈ బాబు.
ఇదిగో ఏడి కన్నేడి పవనేడి ఏడి?
ఆ సినిమాలో హీరో పేరు గోవర్ధన్.
ఎక్కడ పిలుస్తారు చూడు. కనిపెట్టేసావా? కనిపెట్టేసావా?
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.